వైఆర్టీవీకి నాకు ఛాన్స్ ఇచ్చినందుకు ధన్యవాదాలు. నేను ఈరోజు మన ముఖ్యమంత్రి ప్రజావాణి కార్యక్రమానికి అటెండ్ అయ్యాను. దేని కొరకు అంటే మా డాడీ గారు మా డాడీ గారు స్కూల్లో నైన్టీన్ ఎయిటీ ఫోర్ నుంచి twenty seven eleven nineteen eighty four నుంచి ఇక్కడ పనిచేయడం ఎక్కడ గవర్నమెంట్ స్కూల్లో, గవర్నమెంట్ ప్రైమరీ గవర్నమెంట్ స్కూల్లో పనిచేయడం జరిగింది. ట్వంటీ సెవెన్ లెవెన్ నుంచి నైన్టీన్ ఎయిటీ ఫోర్ నుంచి ఇరవై ఐదు రూపాయల కాడ నుంచి పనిచేశారు. మొన్న two thousand twenty three twenty one nine ఆ రోజు చనిపోవడం జరిగింది. కానీ గవర్నమెంట్ నుంచి ఒక్క రూపాయి ఒక్క రూపాయి కూడా సహాయ సహకారాలు లేదు. ఇంకోటి విషయం ఏంటంటే వాళ్ళకు పేరుకు మాత్రమే పార్ట్ టైం. గవర్నమెంట్ మారినాయి, గవర్నమెంట్ ఒక గవర్నమెంట్ తర్వాత ఇంకోటి మారింది. కాంగ్రెస్ వచ్చింది, టీడీపీ వచ్చింది, టీఆర్ఎస్ వచ్చింది, ఇప్పుడు కాంగ్రెస్ వచ్చింది. కానీ మీ జీవితాల్లో ఎలాంటి మార్పులు రావట్లేదు. నిజమైన పేదవానికి అనేది ప్రతిఫలాలు అందట్లేదు.
ఇప్పుడు మొత్తాన్ని ఏం ఏం డిమాండ్ చేస్తున్నావు?
నేను ఇప్పుడు డిమాండ్ చేసేది ఒకటే, పార్ట్ టైం మా డాడీ ప్లేస్లో మా స్కూ మా మా కుటుంబం నుంచి ఒకరికి ఉద్యోగం కల్పించాలి, ఉద్యోగం కల్పించాలి.
ఒక్క నిమిషం.
అదేవిధంగా నా సేమ్ ఎవరైతే స్కూల్లో పనిచేస్తున్న పార్ట్ టైం స్వీపర్ల వాళ్ళకి నెల నెల శాలరీస్ ఇవ్వాలి. ఆరు నెలల వరకు శాలరీస్ ఇవ్వకుండా ఉంచుకుంటే వాళ్ళ కుటుంబాలు ఎలా వెళ్తాయి, ఎలా తింటారు, ఏం చేస్తారు? ఏమైనా అంటే బయట ఏమైనా అప్లై చేయాలంటే మీరు గవర్నమెంట్ స్కూల్లో పనిచేస్తారంటారు. కానీ ఇక్కడ గవర్నమెంట్ స్కూల్లో ఒక ప్రైవేట్ స్కూల్లో కానీ పనిచేస్తే ఒక అటెండర్కి ఒక ఈఎస్ఐ, ఒక పిఎఫ్ అన్నీ ఉంటాయి. కానీ నిజమైన స్కూల్లో, గవర్నమెంట్ స్కూల్లో పనిచేసే వానికి లేదు, ఎలాంటి ఏమీ లేదు. ఇంకోటి ఈఎస్, నేను మా తండ్రి గారు స్కూల్లో పనిచేస్తున్నారు, స్వీపర్గా పనిచేశారు.
ఆ, ఏం దేని గురించి దరఖాస్తు పెట్టుకుని వచ్చినావు?
థర్టీ ఎయిట్ ఇయర్స్ సర్వీస్లో ఉండగా చనిపోయారు. కానీ ఆ సర్వీస్కి గుర్తు లేదు, గుర్తింపు లేదు. అదే ఒక ఒక కాలేజీలోనో ఒక ఒక యూనివర్సిటీలోనో ఒక ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు పనిచేసిన వాళ్ళకి రెగ్యులరైజ్ చేస్తున్నారు. కానీ గ్రూప్ ఫోర్త్ ఎంప్లాయీస్ కంటే తక్కువగా వీళ్ళకు అసలు పర్మనెంట్ అనే వర్డ్ అనేది ఇక్కడ లేదు. అంటే బానిసలు బానిసలుగానే ఉండాలని ప్రథమనేది ఉండి ఇక్కడ నా ఒపీనియన్. నేను ఎంఏ బీఈడి చేశాను, ఎంఏ బీఈడి, ఎంఏ ఇంగ్లీష్ చేశాను, ఎంఏ పొలిటికల్ చేశాను, బిఎల్ఐసి చేశాను. జాబ్ చేద్దామంటే జాబ్ లేవు. జాబులు వస్తున్నాయి కానీ నోటిఫికేషన్ రద్దు అవుతున్నాయి. దేని ప్రిపేర్ కావాలో దేం చేయాలనో ఏమీ అర్థం కావట్లేదు. అదేవిధంగా మా పరి మా కుటుంబం అంతా రోడ్డు మీద పడ్డది. ఇప్పటికీ ఒక ఆరు నెలల జీతం లేకపోతే ఆ కుటుంబం ఏం చేయాలి? మా డాడీ సెప్టెంబర్ ట్వంటీ ఫస్ట్ చనిపోతే జూన్, జూలై, ఆగస్టు, సెప్టెంబర్ వరకు జీతాలే రాలేదు. వాళ్ళకి జీతాలే రాలేదు. పిఆర్సీ ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ ఉంటే పిఆర్సీ ఇమ్మీడియట్గా చేస్తారు. కానీ ఇలాంటి స్కూల్లో పనిచేసే వాళ్ళకి ఎవరు పట్టించుకునే నాదుడు లేదు. నేను గవర్నమెంట్ యాజ్ ఏ నేను ఒక పౌరునిగా నేను గవర్నమెంట్కి సవాల్ ఇస్తున్నా. ఈరోజు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కానీ వీళ్ళ గురించి పట్టించుకోవాలి. ఎప్పటి నుంచో పనిచేస్తున్న వాళ్ళకందరికీ పర్మనెంట్ చేయాలి. వాళ్ళ సర్వీస్లో ఉండి చనిపోయిన గ్రూప్ ఒక సీపర్లందరికీ, సీపర్ల కుటుంబాల ఒకరికి ఉద్యోగ అర్హత అనేది కల్పించాలి అని నేను గవర్నమెంట్ డిమాండ్ చేస్తున్నాను.
ఆర్జీ ఆర్జీ పెట్టుకున్నావు.
ఇవాళ ఆర్జీ ఇచ్చాను. నేను ఏ ఉద్దేశంతో వచ్చానంటే ఆర్జీ పెడితే ఇమ్మీడియట్గా సమస్యలు సాల్వ్ చేస్తారని, ప్రాబ్లం సాల్వ్ చేస్తారనే ఉద్దేశం వచ్చాను. కానీ అక్కడ పర్మిషన్ ఇచ్చారు, లోపల ఇచ్చాము, అప్లికేషన్ ఫామ్ కూడా ఇచ్చాము. కానీ వాళ్ళు ఏం చెప్తున్నారంటే మీకు మెసేజ్ వస్తుంది, మెసేజ్ వస్తే దానికి ఇమ్మీడియట్లీగా వన్ వీక్లో కానీ టెన్ డేస్లో కానీ ఆ సమస్య ప్రాబ్లం కావాలని నా తరపున నేను గవర్నమెంట్కి కోరుకుంటున్నాను. ఇలా చేయడం వలన గవర్నమెంట్కి ఒక మంచి నేమ్ వస్తుంది, గవర్నమెంట్ ఇమీడియట్లీగా ప్రాబ్లం సాల్వ్ చేసినట్టు అవుతుంది.
అన్న చెప్పండి, మీదేం ప్రాబ్లం అన్న?
ఏంటంటే అగ్రిమెంట్ రాపించుకొని మూడు ఎకరా ఆరు గుంటలు మా నాయన పేరు మీద టెనెంట్ కాస్తుంది. మా కాస్తులో ఉండి మా నాయన పేరు కాస్తులో వాడి ఒక డెబ్బై ఎనభై సంవత్సరాల నుంచి డెబ్బై సంవత్సరాల డెబ్బై ఎనభై సంవత్సరాల నుంచి మా నాయన పేరు మీద టెనెంట్ కాస్తుంది. కాస్తున్న తర్వాత మా నాయన చనిపోయిండు, మా అన్న చనిపోయిండు, మా అన్న చనిపోయిండు, ఎవ్వరు లేరు నాకు. పెళ్లి చేసుకోవడం కూడా నాకు ఇల్లు కూడా గతి లేదు. దొర ఏం చేస్తున్నాడంటే Lingampalli Ravinder Reddy Z P T C Telangana T R S party నాయకుడు, తెలంగాణ లక్ష్మీరెడ్డి తరపున మండల్ జడ్పీటీసీ రవీందర్ రెడ్డి లింగంపల్లి దొరకోయి దొరకు చెప్తున్నాడు. ఏంటంటే దొర ఈయన ఈయన దొర మామనార్లో అడ్వకేట్, ఈయన మామనార్లో అడ్వకేటు వీడొక దొర. ఏంటంటే ఇప్పుడు దొరలు ఊళ్ళో సమస్యలు ధర కేసీఆర్ ధరని పోసి వచ్చినప్పటి నుంచి అన్ని దొరల పేరు మీద వేసిండు కదా భూమి, దొరల పేరు మీద వేసిండు కదా. అయితే ఏమైందంటే ఊర్లో వాళ్ళు బోకరాలు దొరతానికి పోయి మా తమ్ముడే మా అన్న కొడుకు మా తమ్ముని కొడుకు సార్, వాళ్ళకి ఎవరు లేరు, మా వాడే సార్, యాభై వేలు ఇస్తాం లక్ష రూపాయలు ఇస్తాం, మా పేరు మీద రిజిస్ట్రేషన్ చేయండి సార్ అంటాను అన్నారు. వాళ్ళు దొంగతనంగా దొంగ రిజిస్ట్రేషన్ దొరతానికి చేయించుకున్నారు. రాంగ రంగ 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 డబ్బులకు పైసలు కకృతి వాడి దొర ఏం చేసిండంటే రాంగ రంగ రెండు నెలలకు ఒకసారి మూడు నెలలకు ఒకసారి ఎకరకు ఐదు లక్షలు ఆరు లక్షలు తీసుకొని రిజిస్ట్రేషన్ చేస్తున్నాడు. సరే మూడు ఎకరాల ఆరు గుంటలు.
మీది మొత్తం ఎన్ని ఎన్ని ఎకరాల భూమి? అమ్మ ఇప్పుడు ఫైనల్గా ఏం డిమాండ్ చేయనుకో?
ఫైనల్గా ఏంటంటే నా భూమి నాకు కావాలి. ఇంకొకటి ఇక వీళ్ళు ఏంటంటే అగ్రిమెంట్ రాపించుకొని మోసం చేసిండ్రు కదా, నన్ను ఎమ్మెల్యే తానికి ఎంపీ తానికి ఎవరు కళ్ళని కూడా ఎవరు కరణిస్తలేరు, ఎవరు కళ్ళనిస్తలేరు. బోర్డుకు ఇప్పుడు లక్ష్మీ ఇంతకుముందు లక్ష్మీరెడ్డి ఉండే, ఇప్పుడు జానంపల్లి అనిరుద్ రెడ్డి వాళ్ళ తాను కూడా కూడా ఎవరు కలనిస్తలేరు.
ఎవ- ఎవరుండే ఎమ్మెల్యే ఎవరుండే మీకు? జడ్చర్ల. ఇప్పుడు
ఇంకొకటి కిషన్ కూడా బోట్క చెన్నయ్య దొర బంకా మల్లేష్ నవపేట బంకా మల్లేష్ కిషన్ కూడా బోట్క సర్పంచ్ కిషన్ కూడా వాళ్ళు వీళ్ళిద్దరు కలిసి దొర మనుషులు. వీళ్ళు ఏంటంటే ఆ పిల్లాడు అట్లే వస్తాడు ఇట్లే వస్తాడు ఇట్లే పోతాడు. ఆ పిల్లాడు భూ వాళ్ళ నాయన ఉన్నప్పుడు వాళ్ళు ఎప్పుడో భూ భూమి దున్నిండ్రు పది సంవత్సరాల క్రితం. వాళ్ళ నాయన చనిపోయినాక
ఆర్జీ ఇచ్చినావా? ఇచ్చినావా ఆర్జీ?
ఇచ్చిన సార్ ఏదో ఫోన్ చేసి పిలిపిస్తున్నారు.
ఏమన్నారు?
ఇప్పుడు ఇప్పుడు బో ఫోన్ చేసి పిలిపిస్తాము అది అంటాను అన్నారు.
ఆ, అయిపోయిందా?
అయితే వీళ్ళు ఏం చేశారంటే బంకా మల్లేష్ గ్రామ సర్పంచ్ వీళ్ళు.